హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే వేరుశనగ కాటాకి అయితే వచ్చాము. ఇక్కడ దాదాపు ఒక రైతు యాభై ఎకరాల్లో వేరుశనగ పంట పండిస్తున్నాడు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఒక ఏరియా అయితే యాభై ఎకరాలు, అంటే ఒకే చోట మామిడి చెట్టు ఉంటుంది. కొంచెం అంకాలగూడెం లోపలికి రావాలి, మన బోడిగూడెం వైపు. ఇక్కడ యాభై ఎకరాలు ఒకటే చోటన ఒకటే ప్లాట్ ఫ్రెండ్స్. ఇసుక నేల, నేల ఎంత మెత్తటి నేల అంటే చూడడానికి చాలా ఇసుక నేల. చూడండి, ఒక దాదాపు మనం చూసి ప్లాట్ అయితే ఇరవై ఎకరాల ప్లాట్. ఈ ఇరవై ఎకరాల ప్లాట్లో కూడా ఎప్పుడు మనకి నిత్యం ఇక్కడ వేరుశనగ పంటలు వేస్తారు ఫ్రెండ్స్. వేరుశనగ పంటలకి ఈ నేల పెట్టింది పేరు. వేరుశనగ పంటలు ఇటేపున ఇప్పుడు చూసేది అయితే ఇది పది ఎకరాల గుంటు. పది ఎకరాల గుంటు కూడా వేరుశనగ వేశారు. ఈ పది ఎకరాల గుంటలు అయితే మనం కాట వేయడానికి అయితే వచ్చాము. చూడండి, వేరుశనగ ఆడించేసి పీకించి ఆడించేసి దుక్కు అయితే మళ్ళీ వేయడానికి రెడీగా పెట్టేస్తాడు ఓనర్ గారు. చూడండి, మనం చూసి కుడివైపు అయితే వేరుశనగ ఇది ఆట ఆట ఆడాలి వేరుశనగ కట్టి. చూడండి, పీకేసి పక్కన పెట్టారు. చాలా బాగా కాసింది వేరుశనగకాయ. చూడండి, ఇప్పుడైతే మనం ఈ నేలలోకి అయితే మనం ఇదే ఫస్ట్ రావడం. చూడండి, కళ్ళ ఆడేసి ఏరుశనగకాయలు కూడా ఆరబెట్టేసి దుక్కు దున్నేసాడు ఫ్రెండ్స్. చూడండి, అవన్నీ కాపాడాయి, తెల్లగా కనపడేవన్నీ కూడా వేరుశనగ గుట్టలే. ఆ గుట్టలు అయితే మనం పట్టుబడి పట్టాలి. మనం రెండు లారీలు అయితే తీసుకుని మనం ఈ రోజైతే వచ్చాము. ఆ రెండు లారీల నిండా దాదాపు వెయ్యి బస్తా కట్టాలి. చూడండి, ఒక లారీ కట్టేసి ఐదు వందల బస్తా ఒక లారీకి కట్టి పంపించేసాము. ఇప్పుడైతే ఎర్ర ఐసర్ వ్యాను మనం లోడ్ కడుతున్నాము. ఇప్పుడు ఒక ముందు భారత్ బెంజ్ బండిని, పెద్ద లారీ, అది పెద్ద లారీని అయితే ఐదు వందల సార్తోటి మనం లోడ్ చేసి పంపించేసాం. ఇప్పుడు సాయంకాలం ఐదు గంటలు దాటింది. మన పొద్దున్నుంచి అయితే నేను వీడియో తీయడానికి కుదరలేదు, ఇప్పుడే తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, పక్క అయితే వేసాము. ఆ తెల్లగా కనిపించే అన్నీ మన ఏడ్చాక బస్తాలే, అన్నీ లోడ్ చేయాలి. ఇప్పుడు మీకు లోడ్ ఎలా చూపిస్తున్నా, ఎలా చేస్తున్నాము మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, రండి. ఇప్పుడైతే సాయంకాలం ఐదు గంటలు అయింది. చూడండి, కనిపిస్తున్నాడు సూర్యుడు ఎదురుగా లారీ అదే కనిపించేది. ఇప్పుడైతే మనం లోడ్ దగ్గరికి అయితే బస్తాలు పైన వేయడానికి అయితే వెళ్తున్నాము. లారీ ముందు వెళ్ళిపోయింది. చూడండి, దుక్కి ఎంత మెత్తటి దుక్కి అంటే ఫ్రెండ్స్, చక్కగా చాలా నడుస్తుంటేనే హాయిగా ఉంది. చూడండి, మా వాళ్ళైతే లోడ్ అయితే కడుతున్నారు. చూడండి, లోడ్ ఎలా కడుతున్నారు. మేము బస్తాలు అయితే తమ్మడూరు వెళ్ళాము. తమ్మడూరు కూడా వెయ్యి బస్తా పట్టాము. చూడండి, బస్తాలు పట్టేసి కుట్టడం కూడా అయిపోయింది. ఒక లారీ అయితే పంపించేసాము. ఇప్పుడు ఒక నాలుగు వందల సారా పైనే ఉంటుంది. నాలుగు వందలు ఎక్కించుకున్నాడు లారీ డ్రైవరు. ఆ నాలుగు వందల సారా మనకి ఏ చెంగలు చూడండి, ఈ లారీకి అయితే లోడ్ చేస్తాం ఫ్రెండ్స్.